నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రూరల్ నియోజకవర్గానికి చెందిన కుమ్మర సంఘం నాయకులు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి రాబోయే ఎన్నికల్లో సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు శ్రీధర్రెడ్డిని శాల్వాతో సత్కరించారు. అనంతరం టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డికి కుమ్మర సంఘం నాయకులు అండగా నిలవడం సంతోషకరమన్నారు. కుమ్మర సంఘం నాయకులు మాట్లాడుతూ తమను రాజకీయంగా గుర్తించి ఆదరించింది కోటంరెడ్డి శ్రీధర్రెడ్డేనన్నారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యేగా కోటంరెడ్డిలకు తాము అండగా నిలుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ కుమ్మరి యువసేన రాష్ట్ర అధ్యక్షులు పెల్లూరు సుమంత్ ప్రజాపతి, విష్ణు, వేణు, మాల్యాద్రి, సుబ్బయ్య, హరికృష్ణ, రమేష్, సుబ్రహ్మణ్యం, అనిల్, శేఖర్, పెనేష్ ప్రజాపతి, వైఎస్ రాజా, ధనుంజయ, లోకేష్ ప్రజాపతి, శ్రీధర్ ప్రజాపతి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో రాష్ట్ర కుమ్మరసేన యువసేన అధ్యక్షులు సుమన్ గారు, మిగతా వారి సంఘం ప్రతినిధులు అందరూ కూడా విచ్చేసి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతు తెలిపినందుకు వారికి ఎమ్మెల్యే గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న అందరికి కూడా అందుబాటులో ఉండే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. దానికి ఉదాహరణే ఈరోజు సోదరులు సుమన్ గారు వచ్చి ప్రత్యేకంగా ఆఫీస్కి వచ్చి శ్రీధర్ రెడ్డి గారిని కలిసి, అన్న మీకు తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా సంఘంలో, కుమ్మరి సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మేము మాట్లాడి మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తామని మాట చెప్పడమే. గతంలో ఏ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు కానీ ప్రతి ఒక్కరికి కూడా వారు వీరనే తేడా లేకుండా మేము అందుబాటులో ఉన్నాం కాబట్టే ఈరోజు ఇలాంటి వ్యక్తులు కూడా వచ్చి మాకు మద్దతు తెలుపుతారని మరొక ఉదాహరణగా చెప్తూ, దయచేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతం నుంచి కూడా చూస్తూ ఉన్నారు, ఈ నెల రోజుల్లో కొత్త కొత్త వారు కొత్త కొత్త వేషాలు వేసుకుని ఎప్పుడు రాజకీయాల్లో లేనివారు, రాజకీయాలకు సంబంధం లేని వారు కూడా ఏదేదో వచ్చి కొత్తగా ఈరోజు మాట్లాడడం చేస్తారు. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా అందరికీ అందుబాటులో ఉంటూ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చే వ్యక్తి శ్రీధర్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మీరు ఈరోజు తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆశీర్వదించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ ఎంత అప్పులు పాలైందో, ఎంత ఇబ్బందులు పడుతున్నారో సామాన్య ప్రజానీకం కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకుని తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఒక మంచి స్థానానికి రావాలంటే తిరిగి ఈ రాష్ట్రానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఈ రాష్ట్రంలో తిరిగి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకుని తద్వారా కేంద్రంలో ఉన్న మోడీ గారితో సత్సంబంధాలతో ఈ రాష్ట్రానికి మరింత నిధులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ని తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్గా సాధించాలంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నిరంతరం కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారు వీరైన తేడా లేకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని, ఏదేమైనా ఈరోజు ఈ కార్యాలయానికి విచ్చేసి కుమ్మరసేన యువసేన కుమ్మర యువసేన తరపు నుంచి విచ్చేసి ప్రత్యేకంగా మాకు మద్దతు తెలిపినందుకు రాష్ట్ర అధ్యక్షులు సుమన్ గారికి కానీ మిగతా వారి సేన ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు పెళ్ళూరు సుమన్ ప్రజాపతి, ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేన రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారిని మేము కలుసుకోవడం జరిగింది. ఇదివరకు కూడా కుమ్మర్లని గుర్తిస్తూ అనేక సమయాల్లో, అనేక సందర్భాల్లో, అనేక విధాలుగా మాకు సహాయం చేయడం జరిగింది. మా కులాన్ని ఎప్పుడూ కూడా ఆదరిస్తూనే ఉన్నారు. కొన్ని ఉదాహరణ చెప్పుకుంటే, మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలోనే గొప్పగా భావిస్తూ కొత్తూరు దగ్గర ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించుకుంటూ ఉంటే ఆర్థిక వనరులు సరిగా లేనప్పుడు మేము అన్నను కలిసినప్పుడు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఆ తర్వాత మా పిల్లలు బాగా చదువుతున్నారు, బట్ వాళ్ళ తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఒక ఇద్దరిని తీసుకొని వచ్చి చదువుకి ఆర్థిక సహాయం చేయమన్నప్పుడు వెంటనే స్పందించి వారిద్దరికి కూడా చేయడం జరిగింది. అలాగే కుమ్మర్లు రాజకీయంగా వెనకబడి ఉన్నారు, వారిని నేను గుర్తిస్తానని చెప్పేసి పోయిన దఫాలో బీవీ నగరు కార్పొరేటర్ స్థానాన్ని మా గడ్డమ అనసూయమ్మ గారు అనేసి మా సోదరికి కూడా ఇచ్చి మమ్మల్ని రాజకీయంగా కూడా ప్రోత్సహించడం జరిగింది. ఇలాగా అనేక సందర్భాల్లో అనేక పరిస్థితులు బాగలేనప్పుడు మేము ఎప్పుడు కలిసినా కూడా సానుకూలంగా స్పందించి అన్న మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇది సమయము మేము తిరిగి కృతజ్ఞత చూపుకునే సమయం ఇది వస్తుంది కాబట్టి నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి సుమారు ఆరు వేల మంది ఓటర్ల కుమ్మర్లు ఎవరైతే ఉన్నారో మేము ఆ కుమ్మర్లకి నాయకత్వాన్ని వహిస్తూ వారికి ఏ సమస్యలు వచ్చినా కూడా పై స్థాయికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారానికి పరి పరిష్కరించే పరిస్థితుల్లో మేము ఉన్నాం. కాబట్టి మేము ఆ ఆరు వేల మంది కుమ్మర్లు కూడా రెండు చేతులు జోడించి సంవినయంగా తెలియజేస్తూ ఉన్నాము. మనకి రూరల్లో ఉన్నటువంటి శ్రీధర్ అన్నకి సైకిల్ గుర్తు మీద ఓటేసి మనం గెలిపించుకోవాలి. అలాగే రూరల్లో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానంలో ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మనం ఓటు వేసి గెలిపించుకోవాలి. మన రెండు ఓట్లు కూడా ఎక్కడా మిస్ కాకుండా అందరూ రేపు మే పదమూడో తారీఖున ఎలక్షన్లో పాల్గొని అందరూ కూడా ఓటుని సద్వినియోగం చేసుకోవాలి. రెండు ఓట్లు కూడా తెలుగుదేశంకి వేయాలని చెప్పేసి కూడా మేము కోరుతూ ఉన్నాము.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.